పెళ్లి గాజులు వేసుకున్న తర్వాత నెక్స్ట్ డేకి ఇంకా పెళ్లి కొడుకుని చేయాలి, ఇంకా హల్దీ డే అంతా ఉంటుంది కదా. సో ఇంకా ఫోటోగ్రాఫర్స్ అయితే వచ్చేసారనమాట మా ఇంటికి. అండ్ తర్వాత ఇక్కడ పెళ్లి పత్రికది ఇట్లా ఫొటోస్ తీస్తున్నారనమాట. అండ్ ఇంకా తర్వాత మా నాన్నమ్మ అయితే బియ్యంలో కుంకుమ వేసి ఇట్లా కలుపుతుంది, పెళ్లి కొడుకుకి కావాలి కదా. అండ్ ఇంకా ఇక్కడ అందరూ దోర్నపాకు కడుతున్నారనమాట. ఎంత బాగుంటుందో కదా. సో పెళ్లి కన్నా ముందు రోజు ఇవన్నీ సాంప్రదాయాలన్నీ ఉంటాయి అన్నమాట. సో మన ఇండియన్ కల్చర్స్ ట్రెడిషన్ అయితే ఇలా ఉంటుంది. పెళ్ళి అంటే ఎంత సందడి ఉంటుందో ప్రతి ఒక్క ఇంట్లో భలే ఉంటుంది కదా. అండ్ ఇక్కడ డప్పులో అయితే డప్పు కొడుతూనే ఉన్నారు, మేము దొర్నపాకు కట్టుకుంటున్నాం. అండ్ ఇంకా గేట్ల దగ్గర, డోర్స్ దగ్గర మంచిగా పూలతో అలంకరించినాము, పందిరేసినాము, లైట్స్ వేయించుకున్నాం, మంచిగా పెళ్లి వైబ్స్ రావాలని. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి.